ఆత్మీయ కుష్టు కూడా అలాంటిదే. ఆత్మీయ కుష్టు కూడా అలాంటిదే. అది మన బాడీలోకి ఎక్కి మళ్ళీ ఈ కుష్ఠరోగం చూడండి మీరు, ఒక్కసారి బాడీ మొత్తాన్ని డ్యామేజ్ చేయదు అది. ఇది ఇంకొక రెండో విషయం, కుష్ఠరోగంలో రెండో విషయం. క్రమక్రమంగా ఒక ప్రాంతంలో స్టార్ట్ అయ్యి అక్కడ పోయిద్ది స్పర్శ, ఇక అది ఎక్కుతా ఉంటుంది. మనం పట్టించుకోకపోతే, దానికి మెడిసిన్ వేయకపోతే ఇక చిన్నంగా బాడీ మొత్తాన్ని స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎంతవరకు స్ప్రెడ్ అయింది అంతవరకు స్పర్శ పోయింది. ఒక్కసారిగా జరగదు అది. ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క టైపులో కొంచెం టైం తీసుకొని ఎక్కుతా ఉంటుంది. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? ఆత్మీయ కుష్టి కూడా అలాంటిదే. మన ఆత్మీయ పతనం అనేది ఒక్కసారిగా జరగదు. అది క్రమాలలో, క్రమ టైంలో కొంచెం టైం తీసుకొని క్రమక్రమంగా మనకు తెలియకుండానే మనం ఎండిపోయి మనం ఎటో ఒకటి ఆకర్షింపబడతాం. అది జరిగిద్ది. దాన్ని గుర్తుపట్టిన వాళ్ళు ధన్యులు, దాన్ని తెలుసుకొని జాగ్రత్త పడ్డోళ్ళు ధన్యులు. లేకపోతే ఖచ్చితంగా దెబ్బతింటారు. లేకపోతే గతి లేక, గత్యంతరం లేక దేవుడే దెబ్బ కొట్టాల్సి వచ్చింది, తప్పదు.